Hi friends, welcome to Craft Styler channel. ఈరోజు మరొక మంచి క్రాఫ్ట్ తోటి మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఇది పిల్లలకి చాలా నచ్చుతుంది. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుందన్నమాట. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక టిష్యూ పేపర్ తీసుకున్నాను. దాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకుంటూ రావాలి. అంటే ఒక కార్నర్ నుంచి మరొక కార్నర్కి అనమాట రోల్ చేసుకుంటూ రావాలి. గట్టిగా ప్రెస్ చేయకూడదు, పై పైన అలా రోల్ చేసుకుంటూ రావాలి. ఒక టిష్యూ పేపర్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా రోల్ చేసిన దాన్ని ఊడిపోకుండా పట్టుకొని దాన్ని మధ్యకి సగానికి ఇలా మడుచుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేసేయకూడదు. ఒకవేళ ఊడిపోతుంది అనుకుంటే కొంచెం గమ్ పెట్టి అంటించేసుకోవచ్చు. దాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా సగానికి పెట్టి అది ఫేస్ కింద మనం పెట్టుకోవాలన్నమాట. ఇదేంటంటే ర్యాబిట్ అండి. మీకు తమ్నైల్లో చూస్తే అర్థమైపోతుంది. ర్యాబిట్ చేస్తున్నాను టిష్యూ తోటి. ఇక్కడ ఇలా మడిచిన చోట మనం ఒక రబ్బర్ బ్యాండ్తో కానీ లేదా ఒక థ్రెడ్తో కానీ నాట్ వేసేసుకోవాలి. ఇది ఫేస్కి అనమాట. లేదు మనం చేయగలము అనుకుంటే కనుక, పట్టుకోగలము అనుకుంటే అది అలా వేలుతోటి కొంచెం అదిమి పెట్టి వెనకాల ఉన్న దాన్ని పైకి మడిచి రెండు ఇయర్స్ లాగా ఆ రెండు కొసల్ని చేసి అక్కడొక అక్కడ ఒక నాట్లా వేసుకోవాలి. తర్వాత ఈ ఫేస్కి ఐస్, నోస్ మనం మార్కర్ పెన్ తోటి పెట్టుకోవాలన్నమాట. కళ్ళు, ముక్కు, నోరు క్యూట్గా పెట్టుకోవాలి. మార్కర్తో పెట్టుకుంటే వైట్ టిష్యూ మీద మనకి చక్కగా కనిపిస్తుంది అనమాట. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. నేను ఇలా రెండు చేసుకున్నాను. రెండు టిష్యూ పేపర్లతోటి రెండు ర్యాబిట్స్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి బాగా నచ్చుతాయండి. చాలా క్యూట్గా ఉన్నాయి కదా. వైట్ టిష్యూ పేపర్ మీద బ్లాక్ కలర్తో మనం మార్క్ చేసినందువల్ల మంచిగా అట్రాక్షన్గా ఉంటాయన్నమాట. అలాగే పింక్ స్కెచ్ తోటి వాటికి ఇలా క్యూట్గా మనం చిన్న మార్క్లా చేసుకుంటే బాగుంటుంది. చూసారా ఎంత బాగున్నాయో. ఇలా రెండు చేసుకున్నాను అనమాట. పిల్లలకి ఇస్తే చక్కగా ఆడుకుంటారు, చాలా ఇష్టపడతారు. సో ఇదండి ఈరోజు క్రాఫ్ట్ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, షేర్ చేసి కమెంట్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరొకసారి మరొక మంచి క్రాఫ్ట్ ఐటెంతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. Okay, thank you. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. క్యూట్ క్యూట్ రాబిట్స్ బాగున్నాయి కదా. Okay friends, thank you. Thanks for watching. Bye.
ఇలా నెక్ దగ్గర కనుక మనం రెడ్ రబ్బర్ బ్యాండ్తో నాట్ చేసుకుంటే చూడటానికి బాగుంటుందన్నమాట. అంటే మెడలో ఏదో ఒకటి షోగా కట్టినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి రెడ్ దాంతో నాట్ వేసుకుంటే బాగుంటుందన్నమాట. థ్రెడ్తో అయినా పర్వాలేదు, రబ్బర్ బ్యాండ్ తోటైనా పర్వాలేదు. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. బాయ్.